హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను ఒక దోశ వెరైటీ recipe చూపిస్తున్నానండి. బడ్జెట్ దోశలు, హెల్దీగా బడ్జెట్ దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. బడ్జెట్ ఫ్రెండ్లీ అని ఎందుకన్నానంటే మామూలు బియ్యంతో చేసుకునే దోశలు అనమాట. దీనికి సోనా మసూరి లాంటి కాస్ట్లీ వెరైటీ అవసరం లేదు. మనకు దొరికితే రేషన్ బియ్యం వాడుకోవచ్చు. నేను కూడా అదే బియ్యం వాడుకుంటున్నానండి. ఇది కేజీ పైన కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. అందాజుగా వేసేసాను, ఒక గిన్నెలో అలా వేసేసాను. అందులోకి ఇది కూడా అందాజుగానే మన చేతిలోకి మినపగుళ్ళు తీసుకొని కాస్త కింద పడేట్టుగా ఒక చారెడు మినపగుళ్ళు వేసేసాను. నెక్స్ట్ కొంచెం తక్కువ క్వాంటిటీతో శనగపప్పు, అదే క్వాంటిటీతో పెసలు వేశాను. ఇవన్నీ కూడా మన ఇంట్లో కొంచెం కొంచెం మిగిలినవి అలా వేసేసుకోవచ్చండి. కొంచెం కందిపప్పు కూడా వేసాను, ఒక నాలుగు స్పూన్ల కందిపప్పు ఉంటుంది. అన్నీ వేసేసిన తర్వాత ఒక అర స్పూను మెంతులు కూడా వేశాను. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాను కదా, ఉన్న బియ్యంతోనే మన ఇంట్లో ఉండే పప్పులతోనే హాయిగా హెల్దీ recipe ఒక దోశ వెరైటీ చేసుకోవచ్చు అనేసి ఒక ఐడియా అనమాట. మీకు కూడా ఇలాంటి ఐడియా వచ్చింటే నాకు కామెంట్ ద్వారా తెలపండి. అందులోకి కల్లుప్పు వేసేసి బాగా రెండు మూడు సార్లు కడగాలి. అప్పుడు బాగా తెల్లగా వస్తుంది బియ్యము. నేను రేషన్ బియ్యం వాడుతున్నాను కదా, కాస్త కప్పుతో ఉంటుంది, అంటే కొంచెం కలర్ తక్కువగా ఉంటుంది. ఉప్పు వేసి కడిగితే మంచి కలర్ వస్తుందన్నమాట. ఒక మూడు సార్లు కడిగిన తర్వాత మనము మూత పెట్టేసి ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. మినిమం త్రీ అవర్స్, ఆ పైన నాలుగు గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. ఆరు గంటలు నానబెట్టడం, ఎనిమిది గంటలు నానబెట్టడం అలా ఏమీ అవసరం లేదు. త్రీ టు ఫోర్ అవర్స్ సరిపోతుంది. మనకు తెలిసిపోతుంది బాగా నానయ్యా లేదా అనేసి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసే ముందు అటుకులు తీసుకోవాలి. చేతుల్లోకి తీసుకుంటే రెండు సార్లకు వస్తుందన్నమాట. కడిగేసి ఇందులో కలిపేసేయాలి. బాగా నీళ్లు ఉన్నాయి కదా, అందులో నానుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో రెండు మూడు సార్లు వేసుకోండి. మిక్సీ జార్లో వేసేటప్పుడు ఎక్కువ నీళ్లు వేయకండి, కాస్త నీళ్లు, ఇవే నీళ్లు వాడండి. మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నీళ్లు పడేసి వేరే నీళ్లు వేస్తే దోశ టేస్ట్ మనకు మారిపోతుంది. మిక్సీకి విప్పర్లో వేయండి. గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో వేసినప్పుడు విప్పర్లో వేస్తే ఇడ్లీలు కానీ దోశలు కానీ మంచి టెక్స్చర్ వస్తుందండి.
మెత్తగా కాకుండా కొంచెం మనకు చేత్తో ముట్టుకుంటే ఒక్క రవ రవలాగా తగిలితే చాలు, మరి మెత్తగా వేయొద్దండి. ఇలా వేస్తేనే దోశలు చాలా బాగా వస్తాయి. రెండోసారి మూడోసారి మనము మిక్సీకి వేసుకోవాలి. అవసరమైతేనే పైన నీళ్లు వేయండి. ఇవే నీళ్లు వాడటానికి ట్రై చేయండి. నానబెట్టిన నీళ్ళే వాడండి. మనము మొదటగానే మూడు నాలుగు సార్లు కడిగామంటే ఆ నీళ్ళే వాడుకోవచ్చు. ఇప్పుడు కాస్త కళ్ళుప్పు వేసేసి మూడవసారి మిక్సీకి వేసుకోవాలి. మూడవసారో నాలుగోసారో ఆఖరణ మనము ఉప్పు వేసేసి గ్రైండ్ చేసామంటే ఆ కాస్త ఉప్పు వేస్తే చాలు. మొత్తం పులిసిన తర్వాత మనము సరిపోయినంత ఉప్పు కలుపుకోవచ్చు. దోశ పిండిని కానీ ఇడ్లీ పిండిని కానీ మిక్సీ జార్లో వేసినప్పుడు ఇంకో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. చేత్తో బాగా బీట్ చేయాలండి, అప్పుడు వేడంతా పోతుంది. దోశలు ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేస్తే. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టాలి, లేకపోతే మార్నింగ్ అయితే సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానాలి. బాగా పొంగింది చూడండి, గిన్నె నిండా అయ్యింది. ఇప్పుడు మనము ఈ పిండికి తగినట్టు ఉప్పును యాడ్ చేసి కలుపుకోవాలి. నేను వీడియో చేసేటప్పుడు చాలా బాగా అనేసి ఇలాంటి వర్డ్స్ వాడుతూ ఉంటాను. కామెంట్స్లలో అడుగుతూ ఉంటారు, ఎందుకండి బోర్ కొట్టిస్తారు, చాలా అనే వర్డ్ ఎక్కువ ఎందుకు వాడతారు, బాగా అనేది ఎందుకు వాడతారని. ఒక్కొక్కరికి ఒక్కో వర్డ్స్ అలా వస్తూ ఉంటాయండి. ఇవి తప్పు వర్డ్స్ కాదు కదా, బూతులైతే కాదు. నేనైతే కామెంట్స్ పెడుతూ ఉంటారు, ఏం చెప్పాలనో అర్థం కాదు. ఒక్కోరికి ఒక్కోలాగా మాట్లాడే స్టైల్ ఉంటుందన్నమాట. నాకైతే ఇలాంటి వర్డ్సే వస్తాయి. ఒక్కోసారి మారుతూ కూడా ఉంటాయి పదాలు, దానికి ఏమీ అనుకోవద్దండి. నెక్స్ట్ ఒక మంచి చట్నీ పౌడర్, అంటే దోశకి ఇడ్లీకి కావాల్సిన పౌడర్ అనమాట. ఎండు కొబ్బరి కాస్త చిన్న పీస్ కట్ చేసి వేశాను. అందులోకి ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేశాను. నాలుగు స్పూన్లు పుట్నాల పప్పులు వేశాను. ఇప్పుడు పావు స్పూను ధనియాలు, ఎండుమిరపకాయలు కారానికి తగినంత, ఉప్పు తగినంత వేసుకొని గ్రైండ్ చేసి ఈ పొడి ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి ఇంగువ యాడ్ చేశాను, వెల్లుల్లి వేయలేదు. వెల్లుల్లి వేయకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టాంట్ పొడి అన్నమాట, దోశలోకి మహాద్భుతంగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా ఈ పొడి చాలా బాగుంటుందండి.
ఎండు మిరపకాయలు ఇంకాస్త ఎక్కువ కూడా వేయొచ్చు, నేనైతే కొంచెమే వేసాను. ఈ కారం కొంచెం నాకు తక్కువైంది అనిపించింది. దీంట్లోకి మిరప్పొడి వేస్తే బాగుండదు, కారం వేస్తే బాగుండదు, పచ్చిమిరపకాయలు కూడా బాగుండదు. ఎండు మిరపకాయలు వేయండి. దీనికి ఏ విధమైన తిరగవాత పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసేసి డబ్బాలోకి తీసి ఉంచుకోవాలి. వన్ డేనే వస్తుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే వాడుకోవచ్చు. ఇప్పుడు పెన్నంకి కాస్త నూనె పట్టించాను పెడుతూనే. మనకు ఆల్రెడీ పెన్నం మీద జిడ్డు ఉంటే అవసరం లేదు. వేడి పెన్నం మీద నూనె వేసే కంటే చల్ల పెన్నం మీద నూనె వేసి అలా చేతితో రబ్ చేయండి. దోశలు వేసే ముందు బాగా వేడయ్యాక నీళ్ళు అలా అద్దేసి రబ్ చేసేసి ఒక స్టిక్ పెట్టుకున్నాను అనమాట. నూలు ఉంటుంది దానికి, కాటన్ నూలు, దాంతో క్లీన్ చేస్తాను. అంటే రుద్దడం, క్లీనింగ్ కాదు, రుద్దడం అనమాట. ఇప్పుడు దోశలు వేసేయడమే. క్యాస్ట్ ఐరన్లో వేసానండి. మనము అటుకులు వేసాం కదా, లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. మనము బయట తాజా కిచెన్ ఇలాంటి వాటిల్లో తింటూ ఉంటాం, అలా క్రిస్పీగా వస్తుందన్నమాట. Special variety dosa. దీంట్లోకి ఈ పొడి వేసుకొని తింటే ఉంటుంది, ఆహా ఓహో అనాల్సిందే. ఇలాంటి వెరైటీస్ మీరు కూడా చేస్తూ ఉంటారా? నాకైతే ఈరోజు బయట చల్లగా ఉంది, మా బాల్కనీలో హాయిగా వానబడింది రాత్రి, ఎంత చల్లగా ఉందో. మొక్కలను చూసుకుంటూ హాయిగా ఒక దోశ తినేసానండి. నాకు ఈరోజు ఇలా తినాలనిపించింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ దోశ వెరైటీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ ద్వారా తెలపండి. మరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.